ఈరోజు ప్రస్తుతపు రోజుల్లో జరిగేటువంటి ఒక సంఘటనని సరదాగా చెప్పుకుందాం. పెళ్లి జరిగిపోయింది.అప్పగింతలు జరుగుతున్నాయి. అమ్మాయిని సాగనంపుతూ అందరూ మూడీగా ఉన్న సమయంలో పెళ్లి కూతురు పెళ్లి కొడుకు చేయి విడిపించుకుని తండ్రి దగ్గరకు వచ్చి కౌగిలించుకుని ప్రేమగా ఒక ముద్దు పెట్టింది. ఆ దృశ్యాన్ని చూసిన అక్కడున్న వారందరి హృదయాలు ఆర్తితో బరువెక్కిపోయాయి. కళ్ళు చెమర్చాయి. ఏమిటి ఈ చిత్ర విచిత్ర భవబంధాలు అనుకునేంతలో పెళ్లి కూతురు తండ్రి చేతిలో ఒక వస్తువు పెట్టి కళ్ళు తుడుచుకుంటూ "ఇక దీని బాధ్యత నీదే డాడీ. దీని అవసరం నాకిక లేదు" అని చెబుతూ వెనుదిరిగింది. చెమర్చిన కళ్ళతో ఆ దృశ్యాన్ని చూస్తున్న బంధువులు తండ్రికి ఏమి ఇచ్చిందా అని ఆసక్తిగా చూశారు. తండ్రి కూడా కుతూహలంగా తన గుప్పెట చూసుకొని మరుక్షణం సంతోషంగా, తండ్రి "ఇది నా జీవితంలో ఆనందకరమైన రోజు. నా కూతురు వెళ్ళిపోతూ నేను మర్చిపోలేని గిఫ్ట్ ఇచ్చింది. ఇరవై రెండేళ్లుగా నేను కనీసం కంటితో చూడలేకపోయిన నా వస్తువును, ఇక ఎన్నటికీ నాకు దక్కదు అనుకున్న దాన్ని నాకు తిరిగి ఇచ్చేసింది. చాలా కుతూహలంగా ఉత్సుకతతో వింటున్నారు అందరూ. తండ్రి "ఇంతకీ అదేంటో తెలుసా? నా క్రెడిట్ కార్డు. అందరూ ఆనందంతో చప్పట్లు కొట్టారు. ఒక్క బిక్కమొహం వేసింది మాత్రం పెళ్లి కొడుకు. తరువాత వంతు తనదే కాబట్టి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మరి పది మందికి షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను.